బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో రైలు స్టేషన్ సమీపంలో ఒక కారులో ఈ పేలుడు చోటు చేసుకుంది. ఈ ఘటనలో పలు వాహనాలకు మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో ఐదు కార్లు ధ్వంసం కాగా ఇద్దరికి గాయాలయ్యాయి. ఒక కారులో పేలుడు సంభవించగా పక్కనే ఉన్న మరో నాలుగు కార్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇక ఆ పేలుడులో గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
बम ब्लास्ट हुआ है लाल किले के सामने अभी एक मिनट पहले। एक गाड़ी के अंदर बम था, बहुत भयंकर बम ब्लास्ट हुआ है।
గేట్ నెంబర్ వన్ సమీపంలో పార్కింగ్ చేసిన కారులో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు పేలుడు సంభవించింది. ఇక సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటన స్థలానికి చేరుకుంది.
लाल किले के ऊपर बम ब्लास्ट बहुत बड़ा हुआ है इस समय।
ఏడు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తీస్తున్నారు. అయితే ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక పేలుడుకు గల కారణాలు తెలియాల్సి ఉంది. ఇది ఉగ్రవాద చర్యనా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు.
यार मुझे डर अपने भाई का हो गया यहाँ पे, मेरा भाई यही तो खड़ा हुआ था ये। कौन सा नंबर है तुम्हारा? अच्छा
बम ब्लास्ट।
దీనిపై మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్, అక్కడ దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది కదా. అయితే ఎర్రకోట మెట్రో రైలు స్టేషన్ సమీపంలో ఒక కారులో ఈ పేలుడు చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఘటనలో పలు వాహనాలు కూడా మంటలు అంటుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రమాదంలో ఐదు కార్లు ధ్వంసం కాక ఇద్దరికి గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అక్కడ పరిస్థితి ఏంటి?
లావణ్య, దేశ రాజధానిలో భారీ పేలుడుతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించిందని చెప్పవచ్చు. అయితే ఆ రాజధానిలోని ఎర్రకోట మెట్రో రైల్ స్టేషన్ సమీపంలో ఈ పేలుడు సంభవించినట్టు తెలుస్తుంది. ఒక కారులో ఈ పేలుడు చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనలో మెట్రో స్టేషన్ సమీపంలో పార్క్ చేసిన వాహనాలు ఆ ధ్వంసమై కా ధ్వంసమై కావడం కాకుండా మంటలను మంటలు అంటుకోవడం జరిగింది. ప్రమాదంలో ఇప్పటి వరకు ఒకరు మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇంకా చాలా మంది మృతి చెందినట్టు తెలుస్తుంది, కానీ ఇంకా పూర్తి వివరాలు అధికారులు ఇంకా బయటికి చెప్పడం లేదు. అయితే అనేక చాలా మందికి తీవ్ర గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఘటనలో దాదాపు ఎనిమిది నుంచి పది కార్లు పూర్తిగా దగ్ధం కావడం కాదు, ధ్వంసం కూడా అయినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఒక కారులో పేలుడు సంభవించగానే ఆ పేలుడు సంబంధించిన దాటికి తట్టుకొని మిగిలిన కార్లకు పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ పేలుడులో గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ ప్రాంతంలో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించడంతో ఏం జరిగిందో కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఏ క్షణం ఏ టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. అయితే ఎక్కడ ఏ ఏం జరిగింది అనేది కూడా కొంత టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. అయితే ఈ ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టడం జరిగింది. అయితే దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో రైల్ స్టేషన్ సమీపంలోని గేట్ నెంబర్ వన్ సమీపంలో పార్కింగ్ చేసిన కారులో సాయంత్రం ఆ సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ సంఘటన జరిగినట్టు కూడా తెలుస్తుంది. అయితే అగ్నిమాపక స్థానికులు అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందించడం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏడు ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్ప ఆర్పడం జరిగింది. అయితే ఈ ప్రస్తుతం ఆ మెట్రో రైల్వే స్టేషన్ ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో రైల్వే స్టేషన్ సమీపంలో ప్రస్తుతం ఏడు ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పడంతో మంటలు అదుపులోకి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి ఢిల్లీ స్పెషల్ పోలీసులు కూడా ఘటనా స్థలాన్ని చేరుకోవడం జరిగింది. వెంటనే దర్యాప్తు కూడా ప్రారంభించడం జరిగింది. అయితే పేలుడు గల కారణాలు తెలియాల్సి ఉంది. అయితే ఇది ఉగ్రవాద చర్యనా లేక ప్రమాదవశాత్తు జరిగిందనే కోణంలో ఇప్పటికే పోలీసులు విచారణ చేస్తున్నారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్న మెట్రో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ఉన్న ఏదైతే సీసీ కెమెరాలు ఉంటాయో సీసీ కెమెరాలను కూడా పోలీసు అధికారులు క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నారు. ఏ అసలు ఈ ఈ పేలుడు అనేది ఎలా జరిగిందనే కోణంలో ఇప్పటికే పోలీసులు రంగంలో దిగడం జరిగింది. అక్కడ ఉన్న స్థానికులను కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అక్కడ సీసీ ప్రధానంగా సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రస్తుతం మంటలు అదుపులోకి ఉన్నట్టు తెలుస్తుంది. ఇందులో కొంతమంది మృతి చెందినట్టు తెలుస్తుంది. అయితే పూర్తిగా అధికారికంగా ఇంకా సమాచారం చెప్పడం లేదు ఎంతమంది చనిపోయారనేది కూడా. అయితే ఈ ఘటనలో గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే మొత్తానికి దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించడం ఒక్కసారిగా ఉలిక్కి పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎర్రకోట మెట్రో రైల్వే స్టేషన్ సమీపంలో ఈ పేలుడు ఒక కారులో పేలుడు సంభవించిందని కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మంటలు మాత్రం అదుపులోకి రావడం జరిగింది. ఈ ఘటనలో దాదాపు కొన్ని కార్లు కూడా పూర్తిగా ధ్వంసం కావడం జరిగిన జరిగాయి. ఆ ప్రాంతంలో ఆ ఏం జరిగిందో నాకు టెన్షన్ వాతావరణం కనిపించింది. ప్రజలు కూడా భయభ్రాంతకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. లావణ్య.
Right, thank you Asif.
भैया मुझे डर अपने भाई का हो गया यहाँ पे, मेरा भाई यही तो खड़ा हुआ था ये। कौन सा नंबर है तुम्हारा? अच्छा, आठ मंडल।